పత్రిక వచ్చింది.
జోహార్ అమరవీరులకు. भारत माता की जय। भारत माता की जय।
మీ జక్కులకు.
भारत माता की जय। भारत माता की जय।
జోహార్ అమరవీరులకు. జోహార్, జోహార్. జోహార్ అమరవీరులకు. జోహార్, జోహార్. వృధా కాదు, వృధా కాదు.
మీ త్యాగం వృధా కాదు.
వృధా కాదు, వృధా కాదు.
మీ త్యాగం వృధా కాదు.
भारत माता की जय। भारत माता की
జై. జై జై మాతా.
भारत మాతా.
జై జై మాతా.
భారత్ మాతా.
మాట్లాడు, అయిపోయిందా? మాట్లాడు.
भारत माता की जय। भारत माता की जय। వృధా కాదు, వృధా కాదు.
మీ త్యాగం వృధా కాదు.
వృధా కాదు, వృధా కాదు.
మీ త్యాగం వృధా కాదు.
జోహార్ అమరవీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ వీర అమరులకు.
జోహార్, జోహార్.
వాళ్ళు మాట్లాడతారు. కొద్ది ముందుకు. ముందే పక్క నువ్వు అంత కనిపిస్తున్నావు.
సురక్షితంగా ఉంటున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నిమిషం కూడా వృధా చేయకుండా దేశం కోసమే సర్వస్వం, వాళ్ళ కుటుంబాన్ని సైతం వదిలేసి దేశ ప్రజలే వాళ్ళ కుటుంబం అనుకొని మన కోసం, మన దేశం కోసం వాళ్ళు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రతిరోజు వాళ్ళ ఉద్యోగాన్ని వృత్తిరీత్యా వాళ్ళు నిర్భయంగా పాల్గొంటున్నారు. అటువంటి మన పాల్గొంటున్న సైనికులను అమానుషికంగా ఆ పుల్వామా దాడి ఘటనలో 40 మంది సైనికులు వీరోచిత మరణం పొందినారు. వాళ్ళను తలుచుకుంటూ ఈరోజు నివాళులర్పించి వారికి కొవ్వొత్తుల ద్వారా వెలిగించి వాళ్ళకి నివాళులర్పించినాము. వాళ్ళ త్యాగాలు వృధా కావు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వాళ్ళ బాటలో మా వంతు కూడా మేము పయనం చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళని స్మరించుకుంటూ ముందుకెళ్తామని చెప్పేసి కోరుతూ ఉన్నాం. జోహార్, జోహార్, జోహార్ అమరవీరులకు.
జోహార్, జోహార్.
పట్టుకొని ఇద్దరు.
నువ్వు మాట్లాడు, అయిపోతుంది.
అంటే ఇద్దరు.
మరి.
పుల్వామా దాడిలో 40 మంది సైనికులు ఈ దేశం కొరకు పోరాడి ఉగ్రవాద చేతిలో మరణించినారు, వీరమరణం. మరి ఈ సందర్భంగా ఈరోజు కోరుట్ల పట్టణంలో పద్మశాలి భవనంలో వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఈ యొక్క దేశ రక్షణలో భాగంగా వారి కుటుంబాలకు సైతం విడిచిపెట్టి ఈరోజు దేశ రక్షణకు పోరాడి, అదేవిధంగా దేశ రక్షణలో భాగమై ఈరోజు 40 మంది సైనికులు ఈ దేశం కొరకు ప్రాణాలు అర్పించారు. వారందరికీ కూడా ఈ యొక్క ప్రభుత్వం, ఎందుకంటే వారు దేశం కొరకు పోరాడినరు, దేశభక్తి కొరకు పోరాడినరు. కాబట్టి అదే బాటలో ఈరోజు మనందరం కూడా వారి సంఘీభావంగా ఉండాలా. అదేవిధంగా దేశ రక్షణలో భాగంగా మనవంతుగా కూడా సైనికుల్లో చేరాల్సిన అవసరం ఎందరికో ఉంది, చేరుతారని కూడా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క పెద్ద దేశం, ప్రపంచంలోనే మన భారతదేశం బాగా అవసరం. దానిలో భాగంగా ఈ యొక్క ప్రాంతానికి కూడా సైనికులుగా ఉన్నారు. ఇంకా సైనికులుగా కావాలని చెప్పి కోరుకుంటూ మరోసారి వారందరికీ కూడా నివాళులర్పిస్తూ భారత్ మాతాకి జై.